నన్ను వెళ్ళనా కాదనమే నాకు తెలుపన్నా నీవా.
కోట కన్నా
ఏమి బాధ వచ్చి ఉన్నది తెచ్చి కూడా కన్నా ఎప్పుడా నీకు నా వాడిని తెలుపు నిలువన నరికెలను నేను. అత్త మీరే నా వాడిని తెలుపు అత్తమ నరికెలను నేను.
కోట
ఏమి బాధ వచ్చి ఉన్నది తెచ్చి కూడా కన్నా.
అన్నయ్య, ఈ ఆకారం వాస్తవం కాకినా
అవును కదా,
అయినే మన చెంచుకోవడానికి ఎవరైనా మించి ఉన్నారా?
నన్ను మించే వారు ఎవరున్నారు తమ్ముడా? ఎవరు లేరు.
లేక మన చెంచుకోవడానికి ఎవరైనా హద్దు మీరు ఉన్నారా?
ఈ చెంచుకోటలో నాకు అద్దు మీరే వారు ఎవరున్నారు తమ్ముడా?
అన్నయ్య, మన చెంచుకోవడానికి ఎవరైనా హద్దు మీరుండే ఈ యువరాజ్యం అడ్డంగా నరికి వచ్చేదను.
అవును, అటువంటి వారు ఎవరు లేరు తమ్ముడా.
లేక మన చెంచుకోవడానికి ఎవరైనా మించి ఉన్నా ఈ యువరాజ్యం నిలువుగా నరికి వచ్చేదన్నయ్య.
అటువంటి వారు ఎవరు లేరులే తమ్ముడా.
అన్నయ్య, ఓడి చించి చెండాడి ఓడి చర్మము తెచ్చి మన రణభేరుకున్న మోత వేయించి ధమ్ ధమ్ ధముని రణభేరు వాయించుకుని రణభేరు వాయించుకుని ఇలాంటి తమ్ముడు ధరణసింగరాజు నీ సోదరుడుగా ఎవరికన్నా చింత.
చించి చెండాడి. అవును తమ్ముడా ధరణసింగ్ రాజా. అవును, ఇటువంటి బలపరాక్రమంతుడు నా తమ్ముడు ధరణసింగ్ రాజు ఉండగా నాకెందుకు నాయన చింత?
అయినా ఈ ఆస్థానానికి ఆజ్ఞాపించిన కారణం ఏమో తెలుపు?
అవును కదా, పేసుగా విన్నవిస్తాను తమ్ముడా.
విస్తారముగా.
అవురా వినరా తమ్ముడా ధరణసింగ్ రాజా, వివరము తెలిపేదా నీకు.
తమ్ముడ
జాబులు వచ్చేనాయే మనకు,
మనకు
జాబు చూసే నా తక్షణమే నోటికి పోవలరా మనకు.
జాబు చూసైనా తచ్చన మేర ఢిల్లీకి పోవలను మనము.
వాని గుర్రాన్ని బట్టే సవారు తీసే ఇనమరాజాడే వాడు.
కొన్ని గుర్రాన్ని బట్టి సవారి తీస్తే ఏ నమరాజానే వాడా.
ఐదా కోట మైదాపురము ఇనమరాజాడే వాడు.
అయినా గోదా మైదాపురము ఏ నమరాజానే వాడా.
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము ఇనమరాజాడే వాడు.
నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము ఏ నమరాజానే వాడా.
వాడు ఎక్కే గురము పట్టే కత్తి ఇనమరాజాడే వాడు.
వాడు ఎక్కి అగరమా బట్టే దచ్చ ఏ నమరాజానే వాడా.
పట్టపురాణి
గోదురనాథ పట్టపురాణి ఏ నమద బెల్లి రాజా.
జాబు చూసే నా తక్షణమే మనము ఢిల్లీకి పోవలరా తమ్ముడా.
జాబు చూసిన దక్షిణ మీద ఢిల్లీకి పోవలను తమ్ముడా.
తమ్ముడా ధరణసింగ్ రాజా, యా ఢిల్లీ మేర కచేరీ జాబులు వచ్చినాయి.
అన్నయ్య. అవును.
జాబు చూసిన తక్షణమే ఢిల్లీకి వెళ్ళవలను.
అవునన్న.
ఆ ఢిల్లీకి పోయి సుల్తాన్ గురాన్ని బట్టి సవారుగా ఇచ్చిన రాజులకు గొప్ప గొప్ప బహుమతులు ఇనాములు రాసిన్నారు.
అవును. ఏమేం భగవతులు రాశారు?
సుల్తాన్ గురాన్ని బట్టి సవారుగా ఇచ్చిన రాజులకు ఐదాకోట మైదాపురం ఇనాం, 4 దిశ రాజ్యములలో ఒక దిశ రాజ్యం ఇనాం.
అవునన్నా. అవును కదా.
సుల్తాన్ ఎక్కే గురము పటే పట సింహాసనం ఇనాం.
అవును కదా.
అంతేకాకుండా సుల్తాన్ కూతురున్నది పటపురాణిని ఈ నామతో ఇచ్చి పెళ్లి చేసి పంపుతానని రాసినాడు తమ్ముడా.
అవు. అన్నయ్య, ఇవేమి బహుమతులు, ఏమేం బహుమతులు అన్నయ్యా?
ఆగునాయనా, మనమిద్దరమే పోయేది కాదు. మీ వదిన రాంబాయి దగ్గర దీవెన తీసుకొని తర్వాత ఢిల్లీ ప్రయాణం తమ్ముడా.
అవును. ఏమిటన్నయ్యా, దక్షిణ దేశము చంద్రరాజులు భూపతిరాజు కుమారుల పేరు చెప్పితేనే ఆకాశ మధురను భూదేవు వనుకును.
భూదేవులకు
సూర్య చంద్రరాజులు కూడా అష్టదిక్కుల పాలకలై గడ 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 పీల్చేవారు.
కదా
వీటి బల పరాక్రమణ రాజులకు ఆడదాని మాట ఎందుకన్నయ్యా?
తమ్ముడా ఆగునాయనా.
ప్రయాణం పదా.
భార్య దేవునగా బ్రహ్మదేవునితో సమానం.
అవును.
ఇలా లేకుండా ఇంటి గడపైన దాటరాదు. ఎంత పరాక్రమవంతుడైనా ఎటువంటి పాలుగాడైనా భర్తలో సగభాగం భార్య.
అవును.
కాబట్టి మీ వదిన దగ్గర దీవులు తీసుకుని వెళితే ఎక్కడికి వెళ్ళినా మనం పోయిన పని క్షేమంగా జరుగుతుందని నాకు ఆలోచన.
అన్నయ్య, నీ మనసు ప్రకారముగానే మా వదిన రాంభాయి దేవుని ఈ ఆస్థానంలో ఆజ్ఞాపించు.
అవును,
నీ వినుపముగానే తెలుపుతుంది అన్నయ్య.
నా విన్నపంగానే వినవచ్చు తమ్ముడా.
అవురా మహామంత్రి, మా వదిన రాంబాయి దేవుని ఈ ఆస్థానంలో ఆజ్ఞాపించు.
అలా ఎప్ప
మహా సోరసింగరాజు వినుపముగా తెలుపు.
అలా ఎప్ప పోయేస్తా. అమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ,
రామాయి దేవమ్మ
మాయమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ,
మాయమ్మ రావమ్మ రామాయి దేవమ్మ,
నీ భరత పిలిచేను కులసింగ రాజమ్మ,
నీ భరత బిరజాను కులసింగ రాజమ్మ,
నీ మరిది పిలిచేను కులసింగ రాజమ్మ,
నీ మరదే బిరజాను కులసింగ రాజమ్మ.
నా చెంచి కోటవో వదలి త్వరగా రావమ్మ,
ఓహో ఓహో అమ్మ రావమ్మ
మాయమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ.
మాయమ్మ రావమ్మ రాంబాయి దేవమ్మ.
పులుస్తా అమ్మా రామాదేవమ్మ, ఓమ్మా, నీ భర్త సూర్యచంద్ర మహారాజు, నీ మధ్య ధనసింగ మహారాజు ఆస్థాయి ఆజ్ఞ తల్లి అర్జున్కి పెట్టినమ్మా.
ఓడా. అలాగే నువ్వు లోపల బయట వస్తా.